అందరికీ నమస్కారం. ప్రస్తుతం జరుగుతున్న ఈటీవీ పాడుతా తీయగాలో ఉన్న కంటెస్టెంట్స్ అందరము కలిసి గత 2-3 రోజులుగా జరుగుతున్న డిస్కషన్స్ కానీ, బయటకి ప్రచారం అయ్యే మాటలు కానీ, వాటి గురించి ఏది ప్రాపర్గా కన్వే అవుతున్నాయి, ఏది ఎంతవరకు నిజం అని ఆ వాస్తవాల గురించి అన్నిటి గురించి కొన్ని మాట్లాడాలనుకుంటున్నాము. I only request అందరూ వీడియో మొత్తం పూర్తిగా చూసి ప్రాపర్గా అర్థం చేసుకొని మేము చెప్పిన విషయాలు వాటికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము.
నమస్కారం. గత 2-3 రోజులుగా ఈటీవీ పాడుతా తీయగా సిల్వర్ జూబ్లీ సీజన్ గురించి వస్తున్న అలిగేషన్స్ కానీ ఆరోపణలు కానీ మనమందరం చూస్తున్నాం. సో అందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనే విషయంపై నేను ఇప్పుడు కొన్ని విషయాలు క్లారిఫై చేస్తాను. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి సాంగ్ సెలెక్షన్ గురించి. మీ అందరూ చూసే ఉంటారు, ఉగాది స్పెషల్ ఎపిసోడ్కి నేను పాడిన సాంగ్ నా పాట తేట తెలుగు పాట. సో ఒరిజినల్లీ అదొక ఫీమేల్ సోలో. సో ఎవరైతే ఆరోపిస్తున్నారో వాళ్ళకి ఓన్లీ మేల్ సాంగే ఇస్తున్నారు, లేకపోతే అబ్బాయిలకి అబ్బాయిల పాటలే వస్తాయి, అమ్మాయిలకి అమ్మాయిల పాటలే వస్తాయి అని ఏమీ లేదు. As part of the show అందరికీ అన్ని రకాల సాంగ్స్ వస్తున్నాయి. అందరం మీరు చూస్తారు కూడా అప్కమింగ్ ఎపిసోడ్స్లో అమ్మాయిలు అబ్బాయిల పాటలు పాడతారు, మిగిలిన కంటెస్టెంట్స్ కూడా. అలాగే అబ్బాయిలు కూడా కొన్ని అమ్మాయిల పాటలు పాడడం జరిగింది. So this is part of the show. అలాగే సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి the audio label. రీసెంట్గా జరిగిన షెడ్యూల్ ఎగ్జాంపులే తీసుకుందాం. మాకు as part of the previous schedule Bappi Lahiri గారి సాంగ్స్ పాడదామని ఇనీషియల్గా డిసైడ్ చేశారు. బట్ అందులో వాళ్ళు అనుకున్న ఆడియో లేబుల్స్ ఎక్కువ లేకపోవడం వల్ల ఆ థీమ్ని డిస్కార్డ్ చేసి వేరే థీమ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో సాంగ్ సెలెక్షన్ అనేది the complete committee and the production theme కానీ లేకపోతే ఆడియో లేబుల్ కానీ వీటన్నిటి బేసిస్ మీద జరుగుతుంది. అలాగే మేమిచ్చే చాయిసెస్ కానీ వీటి బేసిస్ మీద జరుగుతుంది. సో ఈ అలిగేషన్స్ ఎంతవరకు కరెక్ట్ అనేది మీకే అర్థమవుతుంది మేము చెప్పిన విషయాలు బట్టి. అలాగే జడ్జెస్ విషయానికి వస్తే వారి ముందు సునీత గారు కానీ, ఎంఎం కీరవాణి గారు కానీ, చంద్రబోస్ గారు కానీ వాళ్ళ ముందు పాడడమే మా అదృష్టం అని ఫీల్ అవుతున్నాం అందరం. సో అలాంటిది వారి జడ్జిమెంట్ గురించి జడ్జ్ చేయడం అనేది I don't think it's, దాని గురించి మాట్లాడడం కూడా నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. సో మేమందరం చెప్పిన విషయాల్ని మీరు కన్సిడర్ చేసి ఈ అలిగేషన్స్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ thank you.
అందరికీ నమస్కారం అండి. నా విషయానికి వస్తే నేను ఇప్పుడు 25th సిరీస్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. అలాగే అంతకుముందు 19 సిరీస్లో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. నేను పర్టికులర్గా మెన్షన్ చేయాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనకి పాడుతా తీగలో ఖచ్చితంగా పేరెంట్స్కి యాక్సెసిబిలిటీ అనేది ఉంటుందండి. అంటే మనము వర్క్షాప్ రోజు కానీ, రిహార్సల్స్ అప్పుడు కానీ, షూట్ డే రోజు కానీ ప్రతిరోజు మనతో పాటు మన పేరెంట్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా వస్తారు. వీటికే కాదు, షూట్ డే రోజు మేకప్ జరిగినా, కాస్ట్యూమ్స్ వాళ్ళు కాస్ట్యూమ్స్ ఇచ్చినా, లేకపోతే కాస్ట్యూమ్ చేంజ్ ఉన్నా కూడా ఎక్కడైనా సరే మనతో పాటు మన పేరెంట్స్ పక్కనే ఉంటారండి. అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని సొంత పిల్లల్లాగానే చూసుకుంటారు. ప్రొడక్షన్ వాళ్ళు కానీ, డైరెక్షన్ వాళ్ళు కానీ, జడ్జెస్ కానీ, ఆర్కెస్ట్రా టీమ్ కానీ, మా మెంటర్స్ కానీ, లేకపోతే అక్కడ మమ్మల్ని పై ఎత్తున చూసుకునే వాళ్ళు కూడా సొంత పిల్లల్లాగానే చూసుకుంటారండి. మేకప్ వాళ్ళైనా సరే అలానే చూసుకుంటారు. పర్టికులర్గా ఈటీవీ వాళ్ళు, పాడుతా తీయగా వాళ్ళు ఆడపిల్లల సేఫ్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. పైగా ఆడపిల్లలు అంటే వాళ్ళు ఇంకా మంచిగా చూసుకుంటారు అనమాట. ఆఫ్ స్క్రీన్లో కూడా జడ్జెస్ అనే వాళ్ళు మాకు ఎంతగానో సపోర్ట్గా ఉండేవాళ్ళు. అలాగే మాకు ఎన్నో సలహాలు సూచనలు అనేవాళ్ళు ఇచ్చేవారు. వాళ్ళు కూడా మమ్మల్ని వాళ్ళ పిల్లల్లాగానే ట్రీట్ చేసేవాళ్ళు. మనం ఏమైనా తప్పులు చేస్తే ఇది కరెక్ట్ చేసుకోవాలి అని చెప్పడం కానీ, మనకి యాక్చువల్గా అలా తప్పులు చెప్పేవాళ్ళు దొరకడం అనేది మన అదృష్టం. మన అనుకునే వాళ్ళు మాత్రమే మనకు అలాగా మన మిస్టేక్స్ని చెప్తారు కదండి. సో అలాంటి జడ్జెస్ ముందు పాడడమే మేము అదృష్టంగా భావిస్తున్నాము. అలాంటి ఒక మంచి షోలో మేము ఒక పార్టిసిపెంట్ అయినందుకు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. పాడుతా తీయగలో జడ్జ్మెంట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో నాకు చిన్నప్పటి నుంచి సునీత గారు ఒక వేరే రియాలిటీ షో ద్వారా పరిచయం ఉన్నారు. అలాగే మా నాన్నగారి ద్వారా కూడా కొంచెం పరిచయం. సో అలాగని నా అన్ని పర్ఫార్మెన్సెస్ కి పాజిటివ్ కామెంట్స్ ఏ రాలేదు. నేను బాగా పర్ఫామ్ చేసిన సాంగ్స్ కి అందరూ ముగ్గురు జడ్జెస్ చాలా బాగా పర్ఫామ్ చేసామని చెప్పారు. అలాగే నేను బాగా పర్ఫామ్ చేయని సాంగ్స్ కూడా నేను ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ చేశానో అవన్నీ పాయింట్అవుట్ చేసి అవన్నీ నాకు చెప్పి వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలియజేశారు. ముగ్గురు జడ్జెస్, సునీత గారు, కీరవాణి గారు, అలాగే చంద్రబోస్ గారు, ముగ్గురు వాళ్ళ వాళ్ళ ఫీడ్బ్యాక్ నేను ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ చేశానో అవన్నీ చెప్పారు. నేను కూడా అవి అంతే పాజిటివ్ గా తీసుకొని నేను అవి ఎలా మెరుగుపరచుకోవాలో ఇప్పటికీ ప్రాక్టీస్ చేస్తున్నాను. I hope I get better at them. So I don't think there is any favouritism judgement లో పాడుతా తీయగలో. So that's not fair to say పాడుతా తీయగలో జడ్జ్మెంట్ కి ఫేవరిజం ఉంటుంది అని. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కార్తికేయ అవసరాల. ఈటీవీ పాడుతా తీయగా సిల్వర్ జూబ్లీ సిరీస్లో కీరవాణి గారు, చంద్రబోస్ గారు, Sunitha ma'am, SP Charan sir వంటి లెజెండరీ మ్యూజిషియన్స్ ముందర పాడటం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అండ్ వాళ్ళు మాకు ఇచ్చే సలహాలు, సూచనలు అండ్ వాళ్ళు సరదాగా వేసే జోక్స్ కూడా అన్నీ మా మంచికే చెప్తున్నారు. అండ్ వాళ్ళు ఎటువంటి డిస్క్రిమినేషన్ కంటెస్టెంట్స్ వైపు చేయట్లేదు.
అండ్ మేము చాలా విషయాలు, కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం ఈ కార్యక్రమం ద్వారా. And we are all with ETV Padutha Theeyaga.
అందరికీ నమస్కారం. ఈటీవీ పాడుతా తీయగా సభ్యులు, అలాగే అక్కడ సెట్లో ఉన్న ప్రతి ఒక్కరు హెల్దీ అండ్ హ్యాపీ ఎన్వైర్న్మెంట్లో ఉంటాము. కాస్ట్యూమ్స్ అలాగే మేకప్ దగ్గర పేరెంట్స్ మాతోనే ఉంటూ మమ్మల్ని రెడీ చేసి స్టేజ్ మీదకి పంపిస్తారు. అలాగే మా అమ్మగారు కూడా నన్ను డ్రెస్అప్ చేసి నాతో పాటు తను స్వయంగా మేకప్ దగ్గరకు వచ్చి తను నన్ను రెడీ చేసి నన్ను స్టేజ్ మీదకి పంపిస్తారు. నాకు మా అమ్మకు కానీ కాస్ట్యూమ్స్ విషయంలో ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అలాగే మేము ఇబ్బంది కలిగిందని కూడా ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు పెద్దవారు జడ్జెస్ అలాగే మ్యూజిషియన్స్ కానీ మెంటర్స్ కానీ మా సింగింగ్ని ఎంతో ఎన్హాన్స్ చేస్తూ మాకు గైడెన్స్ ఇస్తూ ఎంతో ఆనందంగా సరదాగా హ్యాపీగా ఎప్పుడు మమ్మల్ని చూసుకుంటారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు పాడుతా తీయగా సీజన్ 25లో నేను పాడుతున్నాను ఒక వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా. సో ఇప్పుడు అక్కడ పాడుతున్నటువంటి 14 మెంబర్స్ ఎవరైతే టాప్ 14 మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా the best singers and ఎక్కడో ఒక చోట అందరూ కూడా ఒక ప్రూవ్ చేసుకున్న వాళ్ళే. బట్ అక్కడ స్టేజ్ మీద ఎవరైతే బాగా పాడుతున్నారో వాళ్ళకి జడ్జెస్ అనేది కూడా చాలా మంచి కామెంట్స్ ఇస్తున్నారు. సో ఎవరైతే బాగా పాడడం లేదో, అంటే బాగా పాడడం లేదంటే కొంచెం అటు ఇటుగా అయినా కూడా సరే వాళ్ళకి గైడ్ చేస్తున్నారు. ఒక చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అవన్నీ కూడా సరే మీరు బాగా పాడాలి, నెక్స్ట్ టైం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోని అని చెప్తున్నారు తప్పనించి అన్ఫేర్గా అయితే ఎవరైతే జడ్జెస్ అయితే చెప్పడం లేదు.
అందరికీ నమస్కారం అండి. This is Praneetha, one of the contestants of Padutha Theeyaga Silver Jubilee series. Judges మాకు ఇచ్చే ప్రతి ఇన్పుట్ని కూడా మేమంతా చాలా పాజిటివ్గా తీసుకొని ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాము. We also learn a lot from each other. And Padutha Theeyaga అనే ఈ కార్యక్రమం ఎంతో మంది మంచి సింగర్స్ని మన ఇండస్ట్రీకి ఇచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. And Padutha Theeyaga has been the best learning experience of my life so far, and I will forever be grateful for that. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నేను మీ సింగర్ స్వరా కీర్తన్. సో ఇటీవల ఈటీవీ పాడుతా తీయగా గురించి అవుతున్న కాంట్రవర్సీ టాక్స్ ఏవైతే ఉన్నాయో మీరు అందరూ చూస్తానే ఉన్నారు. నేను కూడా వింటున్నాను టీవీలో మరియు సోషల్ మీడియాలో. సో నాకు ప్రగాఢంగా ఒక పాయింట్ గురించి మాట్లాడదామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. జస్ట్ వన్ పాయింట్ ఏంటంటే, బాడీ షేమింగ్ అండ్ లుక్స్ అనేది బాగా వినిపిస్తుంది. దాని మీద చాలా క్రిటిసిజం ఉంది, బాడీ షేమింగ్ మీద అనేది ఉంది. సో నేను కూడా కంటెస్టెంట్ కదండి. ఇప్పుడు ఒకవేళ అంత షేమింగ్ చేయాలన్నా, అంత హేళన చేయడానికి కూడా దానికి ప్రాపర్ గా కుదిరే బాడీ నాది బాడీ షేమింగ్ చేయడానికి. ఎందుకంటే నా complexion dark, I look very fat, and నేను కరెక్ట్ గా గ్రూమ్ కూడా చేసుకోను నా హెయిర్ ని. సో అంత చేయాలి అనుకుంటే, బాడీ షేమ్ చేయాలనుకుంటే నన్నే చేయాలి. కానీ ఒక్కసారి కూడా నాకు ఎప్పుడు అట్లాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఎదురవ్వలేదండి పాడుతా తీయగలో. ఎస్పెషల్లీ I'm telling you, పాడుతా తీయగా అని మెన్షన్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా అట్లాంటి ఎక్స్పీరియన్స్ నాకు లేకుండే. నేను కొన్ని సంవత్సరాలుగా ఈటీవీలో పాడుతున్నాను, బట్ ఎప్పుడు ఈ పాయింట్ లో అయితే నాకు ఏది డిస్రెస్పెక్ట్ జరగలేదు. అండ్ ఈ ప్రక్రియని బేస్ చేసుకొని షో రన్ అవుతుంది, దాన్ని బట్టే జడ్జ్మెంట్ ఉంటుంది, దాని బేసిస్ లో మాకు మార్క్స్ వస్తున్నాయి అనేది అయితే అటర్లీ రాంగ్ అండి. With utmost respect towards judges, they are giving very proper judgement. As we all know, మనం చిన్నప్పుడు స్కూల్లో కానీ కాలేజ్లో కానీ నేర్చుకున్నది obey your elders, respect your seniors అనేది. సో వాళ్ళు చూడండి కాదండి, వాళ్ళ సీనియారిటీ గురించి క్వశ్చన్ చేసేంత, వాళ్ళు ఈ బేసిస్ లో మార్క్స్ వేస్తున్నారు అనే దానికి మాట్లాడే అంత అర్హత అయితే మాలో ఎవరికీ లేదు. సో ఆ విషయం ఒకసారి చెప్తామని ఈ వీడియో చేశాను. And thank you so much ETV Padutha Theeyaga ప్రేక్షకులందరికీ, మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నారు. మీరు ఇలానే మమ్మల్ని ప్రోత్సహించండి, మేము ఇంకా చాలా పైకి ఎదుగుతాం. Thank you so much.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ శ్రీలలిత. ఈటీవీ పాడుతా తీయగా ద్వారా మీ అందరికీ నేను సుపరిచితురాల్ని. నాకు 11 ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఈటీవీ పాడుతా తీయగలో పాడడం జరిగింది. మళ్ళీ 25th సిరీస్లో ఇప్పుడు కరెంట్లీ కాంపిటీషన్లో పాడుతున్నాను. సో ఈటీవీ అనే సంస్థ గత 25 ఇయర్స్గా పాడుతా తీయగా అనే ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. Not only పాడుతా తీయగా, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఈటీవీ సంస్థ రన్ చేస్తున్నారు. సో అదే డిసిప్లిన్, అదే టీం వర్క్ నేను ఇప్పుడు కూడా చూస్తున్నానండి ఈ కరెంట్ పాడుతా తీయగలో కూడా. మాకు వర్క్ షాప్ దగ్గర నుంచి రిహార్సల్స్, స్టేజ్ రిహార్సల్స్ ఇవన్నీ కూడా ఎంతో ఆర్గానిక్ గా, ప్యూర్ గా కండక్ట్ చేసి మాకు షూటింగ్ లో పాడిస్తారనమాట. సో అంత ప్యూర్ గా, ఆర్గానిక్ గా ఈ షో రన్ అవుతుంది. I'm very happy to be associated with ETV Padutha Theeyaga. And ఈటీవీలో నేను చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశాను. స్వరాభిషేకం, ఇంకా మంచి స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నాకు తెలుసు ఈటీవీలో షో అంటే ఎలా ఉంటుంది అని చెప్పి. So I'm very very happy. Thank you so much.
పెద్దవాళ్ళందరూ చెప్పినట్టుగా పర్సనలీ నా ఒపీనియన్ పరంగా కూడా ప్రతి స్టోరీకి టూ సైడ్స్ ఉంటాయి. ఒకటే వైపు చూసి ఒక కంక్లూజన్కి వచ్చేసి పాడుతా తీయగా అనే ఒక పెద్ద రెప్యూటెడ్ ప్రోగ్రామ్ గురించి, అంత స్టాండర్డ్ ఉన్న ప్రోగ్రామ్ గురించి తక్కువ చేసి మాట్లాడుతూ, తప్పుగా మాట్లాడుతూ ఉంటే పర్సనలీ మా అందరికీ చాలా బాధేస్తుంది. Because పాడుతా తీయగా అంటేనే అది ఎన్నో ఏళ్ల క్రితం మొదలైన దగ్గర నుంచి ఇప్పుడు 25th series silver jubilee series celebrate చేసుకుంటుంది. అందులో మేమందరం పాడడం we are feeling very thankful. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము, చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అలాంటిది ఇలాంటి మాటలు వింటూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. పాడుతా తీయగా అంటేనే మా అందరికీ ఒక సెకండ్ స్కూల్ లాగా, ఒక సెకండ్ హోమ్ లాగా చాలా నేర్చుకుంటూ వస్తాము. దయచేసి అందరూ, ఎందుకంటే ఇప్పుడు మేమందరం మాట్లాడిన మాటలు కానీ మేము షేర్ చేసుకున్న విషయాలన్నీ కూడా అందరికీ కరెక్ట్గా అర్థం అవ్వాలి అంటే కూడా ఇంకా చాలా ఎపిసోడ్స్ టెలికాస్ట్ అవ్వాలి. సో దయచేసి అందరూ అన్ని ఎపిసోడ్స్ టెలికాస్ట్ అయ్యేదాకా ఆగి ప్రతి దాన్ని చూసి అన్ని ప్రాపర్గా అర్థం చేసుకుని మేము చెప్పిన మాటలు కూడా అప్పుడు మీరు కనెక్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాము. ఎప్పుడూ అందరికీ ప్రాపర్గా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని బ్లెస్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. ఇక ముందు కూడా మా అందరినీ అదే విధంగా బ్లెస్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాము. Because Keeravani sir కానీ, సునీత మ్యామ్ కానీ, చంద్రబోస్ గారు కానీ, చరణ్ సార్ కానీ, ఈటీవీ టీం కానీ, ఎవరైనా కూడా మమ్మల్ని ఎక్కడ తక్కువ చేయకుండా తప్పైతే తప్పు చెప్పారు, రైట్ అయితే రైట్ చెప్పారు, మంచి మంచి చెప్పారు, ఎక్కడ సరి చేసుకోవాలో అవన్నీ కూడా చెప్పారు. అవన్నీ మేము చూసుకుంటూనే ఒకళ్ళకొకళ్ళం సపోర్ట్ చేసుకుంటూ కూడా కంటెస్టెంట్స్ తరపున కూడా, ఫ్యామిలీస్ తరపున కానీ, ఫ్రెండ్స్ తరపున కూడా అవన్నీ మేము జాగ్రత్తగా ఒకరికొకళ్ళం సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. సో అది రాంగ్గా కన్వే అవుతుంటే పర్సనలీ మా అందరికీ అంత మంచిగా అనిపించట్లేదు. సో దయచేసి అందరూ అన్ని రకాలుగా చూసి, అన్ని రకాలుగా ఆలోచించి ఎప్పట్లానే ఇప్పుడు కూడా మా అందరినీ సపోర్ట్ చేసి పాడతా తీయగాని ముందుకు మంచిగా తీసుకెళ్తారని అనుకుంటున్నాము. Thank you.